రామచంద్రాపురం సంక్రాంతిని పురస్కరించుకొని మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న సంక్రాంతి ఉత్సవ్ టూ కే టూ ఫైవ్ సంబరాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఉత్సవ్ రన్ను రామచంద్రాపురంలోని ఆర్టీఓ కార్యాలయం దగ్గర నుంచి ప్రారంభమవుతుందని మంత్రి సుభాష్ వారి కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ ఉత్సవ రన్ను గౌరవ మంత్రి సుభాష్ పచ్చజెండా ఊపి ప్రారంభించి అందరినీ ఉత్సాహపరుస్తూ ఈ పరుగులో పాల్గొన్నారు. ఉత్సవ రన్ ప్రారంభ సూచికగా విఎస్ఎం కళాశాల ప్రాంగణంలో మంత్రి సుభాష్ హాట్ ఎయిర్ బెలూన్ను గాలిలోకి ఎగరవేసి సంక్రాంతి ఉత్సవ్ టూ కే టూ ఫైవ్ సంబరాలను ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమానికి రామచంద్రపురం నియోజకవర్గంలోని క్రీడాకారులు, యువతి యువకులు, మహిళలు, పిల్లలు, కార్యకర్తలు, కూటమి నాయకులు, అధికారులు, మీడియా ప్రతినిధులు ఈ ఉత్సవ రన్లో ఉత్సాహంగా పాల్గొని ఆరంభ వేడుకలను విజయవంతం చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కోరారు.
నిజంగా ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సింది. కొంచెం ముందుకు వచ్చేయండి సార్.
గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రేక్షామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోర.
మీడియా వాళ్ళందరూ ముందుకు వచ్చేయాలండి, లోపలికి వచ్చేయాలి. ఇప్పుడు మన మంత్రివర్యుల చేతులు
మహిళలు ఎవరు కూడా ముగ్గులు వేయడం స్టార్ట్ చేయకండి. ముగ్గుల పోటీలు పదకొండు నుండి పన్నెండు వరకు ఉంటాయి. లెవెన్ టు ట్వెల్వ్ థర్టీ వరకు మాత్రమే జరుగుతాయి. దయచేసి ఎవరు తొందరపడి ముందస్తుగా ముగ్గులు ప్రారంభించవద్దు. జస్ట్ మీ యొక్క పోర్షన్ క్లీన్ చేసుకుని వాటర్ వేసుకుని ఒకటే.
కొంచెం చేతులందరూ పక్కకు ఉండాలండి. కరతాళ స్వాగతం పలకాలండి. Hearty welcome sir.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్. సార్ ఒకసారి అందరూ ఇలా చూడండి.
తస్మై దేవాది ప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ఇలా చూడండి సార్. ఓకేనండి.
అదే కదా రెండు పైసలు తీయాలి. తమరి పేరు మీద జాతకం ఎలాగుందో
గారు ఐదు నిమిషాల్లో చేస్తాను, మీటింగ్లో ఉన్నాను.
దండం పెట్టుకో సార్. రావటం తమరి పేరు మీద శివుడు వచ్చింది సార్. రావటం కూడా తమరి పేరు మీద కూడా మంచిగానే వచ్చింది కానీ చెడ్డగా రాలేదు సార్.
శివుడు వచ్చిందా?
ఈ సంవత్సరం కూడా మీకు కొన్ని పనులు కూడా అనుకున్న పనులు కూడా చేయవచ్చు ఉన్నాయి.
స్విచ్ చేయండి, స్విచ్ చేయండి మైక్. అది ఒకటి పెట్టండి, దగ్గర పెట్టుకోండి
చేయవచ్చు కొన్ని పనులు కూడా మీ చేతుల మీద చేస్తారు సార్.
మైక్, దగ్గర పెట్టుకోండి సోదరా,
అనుకున్న పనులు చేస్తారు.
మైక్ ఆన్ అవ్వట్లేదు అది.
దగ్గర పెట్టుకోవాలి. నానేంది
అనుకున్న పనులు కూడా కొన్ని పనులు కూడా చేసే ఉన్నాయి మీకు, అందులో తేడా లేదు సార్. కానీ వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ ఇంకా పొజిషన్లో నిలబడతారు సార్. మీకు జాతకంలో కూడా ఏ తేడా లేదు. పనులు అవుతాయి మీకు సార్. అవుతాయి అవుతాయి, తేడా లేదు, అందులో కూడా తేడా లేదు.
మీకైతే ప్రజలకు అయినట్టే కదన్నా, మీరు పెట్టుకెళ్ళి పది పని అవునట్టే.
అనుకున్న కొన్ని పనులు ఉన్నాయి, మంచి పనులు ఉన్నాయి.
సిలక్ని బయట తిన్నా సార్.
విలేజ్ సెట్టింగ్ అన్నీ పెట్టి మనం కుటుంబంలాగా అందరూ ఒక చోట ఉండి ఈ యొక్క కార్యక్రమాలు ఎంజాయ్ చేయాలని చెప్పి ఈ సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫుడ్, అలాగే పిండి వంటలు కూడా ఇక్కడే నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు మోగు ముగ్గుల పోటీ పదకొండు గంటలకు ప్రారంభం అవుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి దీని మీద పూర్తి అవగాహన ఉంటుంది కాబట్టి ఇక్కడికి ద్రాక్షారం ప్రెసిడెంట్ గారు, అలాగే చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, అలాగే విజయలక్ష్మి గారు, వాళ్ళందరూ జడ్జిలుగా ఉండి ఈ యొక్క పోటీలకి విజయ విజేతలు నిర్ణయించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే సుమారు రెండు వందల మంది పైబడి ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడానికి రిజిస్ట్రేషన్ చేయించుకోబడి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఈ ఈరోజు సుమారు పది గంటల వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. జబర్దస్తి టీంతో అలాగే చాలామంది ఈ యొక్క డ్యాన్స్ పోటీల్లో అవి పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి పెద్దలు గరికపాటి సూర్యనారాయణ గారికి, నాయుడు మాస్టర్ గారికి అందరికీ నమస్కారం. పరికాల వెంకటేశ్వరరావు గారికి, సత్యనారాయణ గారు అందరికీ నమస్కారం. అలాగే ఇప్పుడు వెంట వెంటనే ముగ్గుల పోటీలు నిర్వహిస్తా ఉన్నారు. ఫైవ్ మినిట్స్
Classical dancing.
ఇది అయిన తర్వాత ముగ్గుల పోటీ, క్లాసికల్ డ్యాన్స్ అయిన తర్వాత ముగ్గుల పోటీ నిర్వహిస్తారు. Thank you.
Thank you sir.